శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము 75వ సర్గము. వైష్ణవధనుస్సును ఎక్కుపెట్టుమని పరశురాముడు శ్రీరాముని ప్రేరేపించుట. రామ దాశరథే రామ వీర్యంతే శ్రూయతే అద్భుతం ధనుషో భేదనం చేవ నిఖిలేన మయా శ్రుతం తదద్భుతమచింత్యం చ భేదనం ధనుషస్త్వయా తచ్చ్రుత్వా హమనుప్రాప్తో ధనుర్గృహ్య పరం శుభం తదిదం ఘోర సంకాసం జామదగ్న్యం మహద్దనుః పూరయస్వ శరేణైవ స్వబలం దర్శయస్వ చ తదహం తే బలం దృష్ట్వా ధనుషోస్య ప్రపూరణే ద్వంద్వయుద్ధం ప్రదాస్యామి వీర్యశ్లాఘ్యస్య రాఘవ. ఓ దశరథరామ, నేను నీ పరాక్రమము అద్భుతమైనదని వింటిని. సర్వలోకములలోనూ ప్రతిధ్వనించిన ధనుర్భంగ ధ్వనిని కూడా పూర్తిగా వింటిని. శివధనస్సును విరుచుట అను నీ అద్భుత కృత్యము ఊహింపరానిది. ఆ విషయమును విని నేను మరి ఒక మహాధనస్సును తీసుకొని ఇచ్చటికి వచ్చి తిని. ఇదిగో ఆ ధనస్సు, ఇది నా తండ్రి జమదగ్ని నుండి నాకు లభించినది. భీతిని గొల్పు ఈ మహాధనువును శరముతో సంధించి నీ బలమును ప్రదర్శింపుము. ఓ రాఘవ, ఈ ధనస్సును ఎక్కుపెట్టుటలో నీకు గల బలమును చూచి వీరులచే ప్రశంసలు అందుకొను నీకు నాతో ద్వంద్వయుద్ధమును అనుగ్రహించెదను. తస్య తద్వచనం శ్రుత్వా రాజా దశరథస్తదా విషన్నవదనో దీనః ప్రాంజలిర్వాక్యమబ్రవీత్. క్షత్రరోషాత్ ప్రశాంతస్త్వం బ్రాహ్మణశ్చ మహాయశాః బాలానాం మమ పుత్రాణాం అభయం దాతుమర్హసి. భార్గవాణాం కులే జాతః స్వాధ్యాయ వ్రతశాలినాం సహస్రాక్షే ప్రతిజ్ఞాయ శస్త్రం నిక్షిప్తవానసి. సత్వం ధర్మపరో భూత్వా కాశ్యపాయ వసుంధరాం దత్వా వనముపాగమ్య మహేంద్ర కృతకేతనః. పరశురాముని వచనములను వినినంతనే దశరథ మహారాజు ముఖముపై విషాదము అలముకొనెను. పిమ్మట దైన్యముతో అంజలి ఘటించి ఇట్లనెను: ఓ భార్గవరామ, నీకు క్షత్రియులపై గల కోపము చల్లారినది గదా. నీవు బ్రాహ్మణోత్తముడవు, వాసిగాంచిన వాడవు. పసిబాలురైన నా పుత్రులపై దయచూపుము. నీవు వేదశాస్త్రములను నియమనిష్టలతో అధ్యయనము చేయు భృగు మహర్షి వంశమున జన్మించిన వాడవు. ఇంద్రుని సమక్షమున ప్రతిజ్ఞాపూర్వకముగా శస్త్రములను త్యజించితివి. అట్టి నీవు ధర్మపరుడవై కశ్యప మహర్షికి రాజ్యమును ధారపోసి వనవాసివై మహేంద్రగిరిపై నివసించుచుంటివి. మమ సర్వ వినాశాయ సంప్రాప్తస్త్వం మహామునే న చైకస్మిన్ హతే రామే సర్వే జీవామహే వయం. ఓ మహాముని, మాకు మహోపద్రవము తెచ్చిపెట్టుటకే నీవు ఇచ్చటికి వచ్చినట్లున్నది. శ్రీరాముడు లేనిచో మేమెవ్వరము జీవించి ఉండజాలము. బ్రువత్యేవం దశరథే జామదగ్న్యః ప్రతాపవాన్ అనాదృత్యైవ తద్వాక్యం రామమేవాభ్యభాషత. దశరథుడు ఇట్లు ప్రాధేయపడుచున్నను పరాక్రమశాలి అయిన పరశురాముడు ఆయన మాటలను పట్టించుకొనక శ్రీరామునితో ఇట్లనెను: ఇమే ద్వే ధనుషి శ్రేష్ఠే దివ్యే లోకాభివిశ్రుతే దృఢే బలవతి ముఖ్యే సుకృతే విశ్వకర్మణ.
ఓ శ్రీరామ, ఈ దివ్య ధనస్సులు రెండును శ్రేష్టములైనవి, దృఢమైనవి, శక్తివంతములైనవి, ప్రముఖమైనవి అని ముల్లోకముల యందును ఖ్యాతి వహించెను. విశ్వకర్మ వీటిని ప్రయత్నపూర్వకముగా నిర్మించెను.
అతిసృష్టం సురైరేకం త్రయంబకాయ యుయుత్సవే త్రిపురఘ్నం నరశ్రేష్ఠ భగ్నం కాకుత్స యత్ త్వయా. ఇదం ద్వితీయం దుర్దర్శం విష్ణోర్దత్తం సురోత్తమైః తదిదం వైష్ణవం రామ ధనుః పరమభాస్వరం సమానసారం కాకుత్స రౌద్రేణ ధనుషా త్విదం.
కకుత్స వంశజుడవైన ఓ నరేంద్ర, ఒకానొకప్పుడు త్రిపురాసుర సంహారమునకై దేవతలు పరమేశ్వరునకు ఒక ధనుస్సును సమర్పించిరి. దానిని నీవు భగ్నమునర్చితివి. ఈ రెండవ ధనస్సును దేవతలు శ్రీ మహావిష్ణువునకు అర్పించిరి. ఇది తిరుగులేనిది. ఓ రామ, అపూర్వమైన కాంతులతో విలసిల్లుచున్న ఈ వైష్ణవ ధనుస్సును కూడా శివధనుస్సు వలె మిక్కిలి శక్తివంతమైనది.
తదా తు దేవతా సర్వాః పృచ్ఛంతి స్మ పితామహం శితికంఠస్య విష్ణోశ్చ బలాబల నిరీక్షయా.
అప్పుడు దేవతలందరూ శివకేశవుల బలాబలములను ఎరుంగదలచి బ్రహ్మను చేరి హరిహరులిరువురిలో బలశాలి ఎవరు అని ప్రశ్నించిరి.
అభిప్రాయం తు విజ్ఞాయ దేవతానాం పితామహః విరోధం జనయామాస తయో సత్యవతాం వరః. విరోధే చ మహద్యుద్ధం అభవద్రోమహర్షణం శితికంఠస్య విష్ణోశ్చ పరస్పర జిగీషునోః. తదా తు జృంభితం శైవం ధనుర్భీమ పరాక్రమం హుంకారేణ మహాదేవః స్తంభితోధ త్రిలోచనః. దేవైస్తదా సమాగమ్య సర్షి సంగైః సచారణైః యాచితౌ ప్రశమం తత్ర జగ్మతుస్తౌ సురోత్తమౌ.
అంతట బ్రహ్మదేవుడు దేవతల ప్రశ్నలోని అంతరార్థమును గమనించి వారి ఇరువురి మధ్య విరోధమును కలిగించెను. ఆ కారణముగా ఒకరినొకరు జయింపగోరుచున్న హరిహరుల మధ్య అత్యద్భుతమైన సమరము సంభవించెను. అప్పుడు విష్ణువు హుంకరింపగా మిక్కిలి శక్తిమంతమైన శివధనస్సు నిస్తేజమయ్యను. మహాదేవుడైన ఆ ముక్కంటియు నిశ్చేష్టుడయ్యెను. అంతట దేవతలందరూ ఋషీశ్వరులతో చారణులతో కూడి అతడికి చేరి వారిని ప్రార్థింపగా ఆ హరిహరులు ఇరువురును శాంతించిరి.
జృంభితం తద్ధనుర్దృష్ట్వా శైవం విష్ణు పరాక్రమైః అధికం మేనిరే విష్ణుం దేవాసర్షిగణాస్తదా.
విష్ణు హుంకారముతో శివధనుస్సు నిస్తేజము అగుటను గాంచి దేవతలు ఋషీశ్వరులను విష్ణువే అధికుడు అని తలంచిరి. ధనురుద్రస్తు సంక్రుద్ధో విదేహేషు మహాయసాః
దేవరాతస్య రాజర్షే దదౌ హస్తే ససాయకం.
మహాదేవుడైన శివుడు అందులకు మిక్కిలి క్రుద్ధుడై బాణములతో కూడిన మహాధనువును విదేహ ప్రభువులలో రాజర్షి అయిన దేవరాతుని హస్తమున న్యాసముగా ఉంచెను.
ఇదం చ వైష్ణవం రామధనుః పరపురంజయం రుచీకే భార్గవే ప్రాదాత్ విష్ణుస్స న్యాసముత్తమం.
ఓ రామ, శత్రుపురములను నశింపజేయునట్టి వైష్ణవ ధనుస్సును శ్రీ మహావిష్ణువు భృగువంశజుడైన రుచీకుని కడ ఉత్తమ న్యాసముగా ఉంచెను.
రుచీకస్తు మహాతేజాః పుత్రస్య ప్రతికర్మణః పితుర్మమ దదౌ దివ్యం జమదగ్నేర్మహాత్మనః.
మహాతేజస్వి అయిన రుచీకుడు ప్రతీకారేచ్ఛ లేనివాడును మహాత్ముడును తనకు కుమారుడును నాకు తండ్రియును అయిన జమదగ్నికి ఈ దివ్య ధనుస్సును వసంగెను.
న్యస్తశస్త్రే పితరి మే తపోబల సమన్వితే అర్జునో విదధే మృత్యుం ప్రాకృతాం బుద్ధి మాస్థితః.
తపోబల సంపన్నుడైన నా తండ్రి అస్త్ర సన్యాసము చేసి ఉండగా కార్తవీర్యార్జునుడు మూర్ఘబుద్ధితో ఆయనను వధించెను.
వధమ ప్రతిరూపం తు పితుశ్రుత్వా సుదారుణం క్షత్రముత్సాదయన్ రోషాత్ జాతం జాతమనేకశః పృథివీం చాఖిలాం ప్రాప్య కాశ్యపాయ మహాత్మనే యజ్ఞస్యాంతే తదా రామ దక్షిణాం పుణ్యకర్మణే దత్వా మహేంద్ర నిలయః తపోబల సమన్వితః స్థితోస్మి తస్మింస్తప్యన్ వై సుసుఖం సురసేవితే అద్యతూత్తమ వీర్యేణ త్వయా రామ మహాబల శ్రుతవాన్ ధనుషో భేదం తతోహం ధృతమాగతః.
ఆ కార్తవీర్యార్జును భయంకరముగా అతిక్రూరముగా మా తండ్రిని వధించినట్లు విని రోషముతో నేను క్షత్రియులను 20 పర్యాయములు పుట్టిన వానిని పుట్టినట్లుగా తుదముట్టించి తిని. శ్రీరామ, సమస్త భూమండలమును జయించి యజ్ఞాంతమున పుణ్యకార్యములను చేయువాడును మహాత్ముడును అయిన కాశ్యప మహర్షికి ఈ భూమండలమును దక్షిణగా సమర్పించి తిని. తపోబలముతో మహేంద్రగిరికి చేరితిని. దేవతలు సంచరించునట్టి ఆ పర్వతమునందు ప్రశాంతముగా తపమొనర్చుచూ ఉంటిని. మహావీరుడవైన ఓ రామ, నీ నిరుపమాన పరాక్రమముతో శివధనుస్సును విరిచినట్లు విని వెంటనే ఇచ్చటికి వచ్చి తిని.
తదిదం వైష్ణవం రామ పితృపైతామహం మహత్ క్షత్రధర్మం పురస్కృత్య గృహ్ణీష్వ ధనురుత్తమం యోజయస్వ ధనుశ్రేష్ఠే శరం పరపుంజయం యది శక్నోషి కాకుత్స ద్వంద్వం దాస్యామి తే తతః.
ఓ శ్రీరామ, తాత ముత్తాతల నుండి నాకు సంక్రమించిన చెక్కు చెదరని ఈ వైష్ణవ మహాధనుస్సును క్షత్రియ ధర్మమును అనుసరించి గ్రహింపుము. ఓ రామ, నీకు శక్తియున్నచో శత్రుపురములను జయించునట్టి బాణమును ఈ మహాధనుస్సు నుండి సంధింపుము. అప్పుడు నాతో ద్వంద్వయుద్ధము చేయుటకు నిన్ను అనుమతింతును. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకే ఆదికావ్యే బాలకాండే 75తమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 75వ సర్గము సమాప్తము.